అందరికీ నమస్కారం. స్త్రీలు బియ్యం కడిగేటప్పుడు రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా చేయవలసిన పని. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికి తెలియకుండా ఈ చిన్న చిన్న పని చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంత కాకుండా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సహజంగానే ఇంట్లోని ఆడవారు అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లోనూ జరుగుతూ ఉంటుంది. బియ్యం కడిగే విషయంలో విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంది. ఈ నియమం మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, చికాకులు, పెద్దవారితో సమస్యలు అనేవి ఉండవు. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్న పిల్లల్ని కూడా కొట్టేటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలంటే ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు, అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులతో కలిసి హిందూ శాస్త్రాల ప్రకారం ఉంటారని తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ పరిహారం తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న కథను విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతో ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీనిని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. ఇలాంటి వాటిల్లో కచుడి కథ ఒకటి ఉంది. ఇది క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండడానికి నిర్ణయించిందేనట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకు అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి. ఇరు పక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలను వదులుకోని పరిస్థితులు ఉండేవి. ఇది ఇలా ఉంటే రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు తీవ్రమైన తపస్సు చేసి అమృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసులను సంజీవని విద్య ద్వారా మరలా బ్రతికించేవాడు. శుక్రాచార్యుడు వారు మరలా బ్రతికి దేవతలపై మళ్ళీ యుద్ధానికి ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి, బలం అనేవి క్షీణింపసాగేవి. మంచికి అపజయం జరగడం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గర సంజీవిని విద్యని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని, అసాధ్య కార్యమని సాధించి రమ్మని ఆదేశిస్తాడు. తండ్రి అయిన బృహస్పతి పితృఆజ్ఞపాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడు ముందు నుంచొని సాష్టాంగ నమస్కారం చేసి స్వామి, నేను అంగీకార గోత్ర జాతకుణ్ణి, దేవతల గురువైన బృహస్పతి కుమారుణ్ణి కచుడును, నేను ఒక విద్యార్థినై నీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడు వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి శుక్రుడు, నాయన, నీ వినయ విధేయతలే విద్యార్జనకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యులలో చేర్చుకున్నాడు. కానీ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విద్య వందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు కచుడు. భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలలో అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యునికి ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడకుండా ఉండలేదు. కచుడు గురు పుత్రుడి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించాడు. కచుడు వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతన్ని శుక్రుని ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమై ఇలా అనుకుంటారు. కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవిని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వస్తాడు. కానీ ఈరోజు ఇంత సమయమైనా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏంటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒకసారి దివ్య దృష్టితో కచుడు జాడ ఎక్కడుందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృత సంజీవిని విద్యతో కచుడిని బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారులు మరలా కచుడిని సంహరిస్తాడు. అలానే కచుడు దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడి యొక్క బూడిదలో సురల కలిపి శుక్రాచార్యుడి చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు. ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనెంత తప్పు చేశానో అనుకుంటాడు. ఈ సురాపానం ఎంతో ఘోరమైందని, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి. ఇంకా ఎవరు ఇలాంటి తప్పు చేయరాదని ఈ విధంగా కట్టడి చేస్తాడు. శుక్రాచార్యుడు కొంచెం అయినప్పటికీ మదిరాపానము చేయకూడదని, అది మహాపాపమని వారికి ఉన్న ధర్మ నియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయరాదు, కానీ తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా అని చేసిన తప్పుని సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యను తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టను చీల్చుకొని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుడిని బ్రతికిస్తాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువు గారిని బ్రతికిస్తాడు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని కచుడిని అడుగుతుంది. అప్పుడు కచుడు, ఓ సోదరి, నువ్వు నా గురువు పుత్రికవు కావున నాకు చెల్లెలివి అవుతావు. నీకట్టి అధర్మ కోరిక కలగరాదని హితవు చెప్పాడు. దానికి నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలం ఈ విద్యను నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడుతుంది. సమాజ శ్రేయస్సుకై నా విద్య ఉపకరించిన నాకేమి కావాలని చెప్పి ఇక ఆనందంగా అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే, మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తన వినాశనానికి దారితీస్తాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడడానికి తప్పు చేయడం కూడా సరైనదే అనే విషయాన్ని కూడా దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే, స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యంను కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండడానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దానం చేయడం ఒక ఎత్తు అయితే, అన్నం వండక ముందు ఒక గుప్పెడు పొడి బియ్యాన్ని ఒక సంచిలో వేయండి. ఇలా 15 రోజుల పాటు చేసి అప్పుడు ఆ బియ్యపు సంచిని ఎవరైనా పేదవారికి కానీ, వికలాంగులకు కానీ, అనాథలకు కానీ ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు కాదు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్న వారిని ఎప్పుడు సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండడానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనం సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు. ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోని ఆడవారు ఒక 10 కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.